నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ అరుణ్ అండి. ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసి ఏంటంటే మేజర్గా మనం మిరప పంటలో వచ్చేసి ఇప్పుడు మనం 14వ డోస్గా మందులు అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉన్నాము. ఒక 3 రోజుల క్రితం మనం సఫారీ అనే మందుని స్ప్రే చేయడం అయితే జరిగిందనమాట. కరెక్ట్ నాలుగో రోజు ఇప్పుడు మనం 14వ డోస్గా తెగులు మందులు దాంతోపాటు న్యూట్రియంట్స్ కలిపి స్ప్రేయింగ్ చేయడం అయితే జరుగుతుందనమాట. వాటి గురించి ఏం స్ప్రే చేస్తానని నేను చెప్పి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలియజేయడం అయితే జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయడం చూడండి. అదేవిధంగా మన ఛానల్ కొత్తగా వస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఎక్కువ శాతం లైక్ చేయండి, ఇంకా తోటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి అనమాట. కొంచెం వెదర్ అనేది బాగా <coughs> కూల్గా అయిందండి ఇప్పుడు ఎక్కువ శాతం. కొంచెం వాయిస్ కూడా ఇబ్బందికరంగా ఉంది, కొంచెం అటు ఇటు కూడా అడ్జస్ట్ అవ్వండి దయచేసి. అయితే ఇప్పుడు మనం సఫారీ స్ప్రే చేసి కరెక్ట్గా 3 రోజులు అయిపోయింది, నాలుగో రోజు అనమాట. ఇప్పుడు మనకు చూడండి ఈ విధంగా ఉంది పంట. మనకు ఫ్లవరింగ్ అనేది ఎక్సలెంట్గా అయితే కనిపిస్తూ ఉంది. అప్పుడే చూడండి మనకు ఫ్లవరింగ్ అనేది కొంచెం ఎండ ఎక్కువ ఉంది కాబట్టి మనకు ఆ విధంగా కనిపిస్తూ ఉంది పంట. కాకపోతే ఇప్పుడు మనము ఈ చలి వాతావరణం పెరిగింది కాబట్టి ఇప్పుడున్న సమయంలో మేజర్గా మనకు బూడి తెగులు కానీ, కాయమచ్చ కానీ, కొమ్మకుళ్ళు కానీ ఇలాంటివి కూడా ఇంకా ఎక్కువ శాతం వచ్చే ఛాన్స్ అయితే ఉంటాయన్నమాట. చలి వాతావరణంలో తెగుల సమస్య అనేది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మనం తెగుల మందులు అనేది ఇలాంటి సమయంలో డిలే అయితే చేయకూడదు. ఖచ్చితంగా స్ప్రేయింగ్ అయితే చేసుకోవాలి. అవి కూడా మనము ఇండివిజువల్గా సపరేట్గా స్ప్రేయింగ్ చేసుకుంటే తెగుల మందులు మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఏమంటే మనం కొన్ని పురుగుల మందులతో కలిపి స్ప్రే చేయడం వల్ల అంతగా మనకు రిజల్ట్స్ అనేవి రావన్నమాట. కాబట్టి తెగుల మందులు ఎప్పుడైనా సరే మనము ముడత మందులు, పురుగు మందులు స్ప్రే చేసిన ఒక 3 రోజుల తర్వాత నాలుగో రోజు ఖచ్చితంగా స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. అంటే <clears throat> ముడతకు సంబంధించిన మందులు స్ప్రే చేస్తే మళ్ళీ ముడతకు సంబంధించిన మందులు స్ప్రే చేయాలంటే 6 రోజులు అయితే తీసుకోండి, కానీ మధ్యలో ఒక 3 రోజుల తర్వాత తెగులు మందులు అయితే స్ప్రే చేసుకోవచ్చు. ఎలాంటి ఇబ్బంది అయితే లేదు, దానికి దీనికి ఎలాంటి సంబంధం అయితే ఉండదన్నమాట. కాబట్టి ఖచ్చితంగా మనం ఇప్పుడున్న సమయంలో తెగులు మందులను డిలే చేయకూడదు. ఎందుకంటే మనకు ఆల్మోస్ట్ ఆల్ పొలాలని మనకు ఈ విధంగా పూత కాపు సిచ్యువేషన్లు ఉన్నాయి కాబట్టి వచ్చిన కాపు కూడా మనకు చాలా వరకు కాయలు కూడా మచ్చలయ్యే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా మనకు బూడిద తెగులు లాంటివి కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా కొమ్మకుళ్ళు లాంటివి కూడా ఎక్కువ శాతం వచ్చి మనకు ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి సమయంలో మనము తెగుల మందులు అనేవి ఖచ్చితంగా స్ప్రేయింగ్ అయితే చేసుకోవాలన్నమాట. చాలామంది రైతులు అన్న మనకి కొమ్మకుళ్ళు అనేది కంట్రోల్ కావట్లేదు ఎక్కువ శాతం అని చెప్పి చాలామంది రైతులు అయితే అంటూ ఉన్నారు. నేను ఇప్పుడు స్ప్రే చేసే మందు కూడా కొమ్మకుళ్ళకి కాయమచ్చికి ఎక్సలెంట్ రిజల్ట్ రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి. అదేవిధంగా మీకు కొమ్మకుళ్ళకి సంబంధించి బెస్ట్ రిజల్ట్ వచ్చే మందుల గురించి కూడా ఒక వీడియో కూడా తీసి పెట్టాను. కావాలంటే వీడియో కూడా వెళ్ళి చూడండి, కంప్లీట్గా మీకు విషయం అనేది అర్థమవుతుంది అనమాట. అదేవిధంగా ఇంకా చాలామంది రైతులకి మనకి ఇప్పుడు మార్కెట్ సిచ్యువేషన్ అటు ఇటుగా ఉంది కాబట్టి ఖచ్చితంగా మీకు తక్కువ ఖర్చులోనే బెస్ట్ రిజల్ట్ వచ్చే మందులు మనకు బ్లాక్ త్రిప్స్ కానీ, ఎర్నాలిక్ కానీ బెస్ట్ రిజల్ట్ వచ్చే మందులు మీకు చెప్తానని చెప్పి కూడా నేను చెప్పడం జరిగింది. అదేవిధంగా ఖచ్చితంగా మీకు 2 వీడియోలు చేస్తాను. ఖచ్చితంగా గట్టిగా ఒక 10 స్ప్రేయింగ్లు అయితే చెప్తాను మీకు. <clears throat> ఒక 10 స్ప్రేయింగ్లు ఖచ్చితంగా చెప్తాను మీకు. అవి కూడా మనకు ఆల్మోస్ట్ ఆల్ 10 నుంచి 12,000 10 నుంచి 1200 రూపాయల కాస్ట్ మాత్రమే ఉంటుంది ఒక్క స్ప్రే చూసుకుంటే కనుక. అంటే కొన్ని 1500 వచ్చు, కొన్ని 600-500లో కూడా మనకు స్ప్రేయింగ్ అయితే ఉండడం అయితే జరుగుతూ ఉంటుంది. మొత్తం కలుపుకున్న 10 స్ప్రేలు మీకు 2 నెలల వరకు అయితే అనమాట. అంటే 10 స్ప్రేలు 6 రోజులు 6 రోజులు స్ప్రే చేసినా కూడా 60 రోజులు అంటే 2 నెలల సమయం అయితే పడతా ఉంటుంది. ఆ 2 నెలలకు కలిపి కూడా మీకు ఆల్మోస్ట్ ఆల్ 10 స్ప్రేయింగ్లు కూడా యాజ్ it ఈజ్గా ఒక 15,000 రూపాయల లోపల మాత్రమే ఉంటుంది అనమాట. కాబట్టి ఒక 15,000 రూపాయల్లోనే మనం ఒక 2 నెలల స్ప్రేయింగ్స్ అయితే ఖచ్చితంగా మీకు చెప్తాను తక్కువ కాస్ట్లోనే. ఎందుకంటే మార్కెట్ సిచ్యువేషన్ అనేది మనకు చాలా దీన పరిస్థితిలో ఉంది కాబట్టి చాలా వరకు రేట్లు అనేవి తగ్గిముఖం పడుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా రైతులు ఎక్కువ పెట్టుబడులు అయితే ఎవరు కూడా పెట్టుకోవద్దు. తక్కువ కాస్ట్లోనే బెస్ట్ రిజల్ట్ వచ్చే మందులు ఖచ్చితంగా మీకు చెప్తాను. అవి స్ప్రే చేసుకోండి, మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ విధమైన ప్రాసెస్లో వెళ్ళండి. ఖచ్చితంగా మనం కొద్ది వరకు నష్టం వాటిల్లకుండా కొంచెం సేఫ్ జోన్లో ఉండడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఇప్పుడు మనము దీంట్లో మిరపలు వచ్చేసి 14 డోస్గా మందులు అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తున్నాం. మనం సఫారీ స్ప్రే చేసి కరెక్ట్గా 3 రోజులు అయితే అయిందనమాట. అది స్ప్రే చేసే మందుల గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. యాక్చువల్గా నేను సాయంకాలం స్ప్రే చేయడం జరిగింది. మీకు పొద్దున వీడియో తీస్తా ఉన్నాను. నేను సాయంకాలమే ఆ మందుల గురించి మాత్రం వీడియో తీసుకున్నాను. సాయంకాలం కొంచెం వీడియో దానికైతే కుదరలేదనమాట, టైం అవుతుందని చెప్పి మందుల యొక్క వీడియో మాత్రమే తీసుకొని స్ప్రేయింగ్ చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు పొద్దున్న వచ్చి మీకు వీడియో అయితే తీస్తా ఉన్నాను. ఒకసారి నేను ఆ స్ప్రే చేసే మందుల గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. ఇది వచ్చేసి మనకు కాయమచ్చికి, కొమ్మకుళ్ళకి, తద్వారా మనకు లైట్గా బూడి తెగులను కూడా కంట్రోల్ అవడానికి ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చే మందు అయితే మనం చెప్పుకోవచ్చు అనమాట. వాటి గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను చూడండి. ఒకసారి మన పంట పొలం కూడా చూపిస్తాను. తర్వాత మీకు స్ప్రే చేసే మందుల గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను రండి. ఇదే ఫ్రెండ్స్ మనకి ఓవరాల్గా మన తోట చూసుకుంటే కనుక ఇది <clears throat> ఒక బ్యాడిగ సెగ్మెంట్ అనమాట ఇది. అయితే మనము ఈ సఫారీ స్ప్రే చేసి కరెక్ట్గా నాలుగో రోజు అయితే ఉందన్నమాట. ఫ్లవరింగ్ అనేది చూడండి ఎక్సలెంట్గా అయితే వస్తుంది. మీకు ఎండకి సరిగ్గా క్లారిటీ కనిపిస్తుందో లేదో కానీ అయితే ఫ్లవరింగ్ అయితే ఎక్సలెంట్గా ఉందన్నమాట. వచ్చిన ఫ్లవర్ కూడా మనకు కాపు కూడా వెంటనే సెట్ అవడం అయితే జరుగుతుంది అనమాట. ఒకసారి మీరు అబ్జర్వ్ కూడా చేయండి. ఇక్కడ ఈ విధంగా మనకు పిన్నీసుల మాదిరి విధంగా వస్తే ఆటోమేటిక్గా మన కాపు అనేది సెట్ అవుతుంది అనమాట. ఈ విధంగా రావాలి. <clears throat> వచ్చిన పూత అట్లే వెంటనే కాపు సెట్ అవుతా ఉంది. ఫ్లవరింగ్ కూడా ఎక్సలెంట్గా రావడం అయితే జరిగిందనమాట. ఇంకా మనకు ఒక 4 రోజులు ఉంటే అద్భుతమైన ఫ్లవరింగ్ అయితే కనిపించడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఎందుకంటే మనం స్ప్రే చేసి ఓన్లీ 3 రోజులు దాటి నాలుగో రోజు మాత్రమే వచ్చింది కాబట్టి 4 రోజులకి ఈ విధంగా ఫ్లవరింగ్ అయితే కనిపిస్తూ ఉంది. మొక్క అయితే మంచి నీట్గా ఉంది. మనకు ఒక కాపు కూడా మంచి కాపు అయితే సెట్ అయింది. కాపులో మనకి ఏంటంటే కాయలకి మచ్చలు వచ్చే ఛాన్స్ ఉంటాయి. అదేవిధంగా మనకు చలి వాతావరణం ఉంది కాబట్టి ఇప్పుడు మనం పొద్దున సమయంలో వీడియో తీస్తున్నాం కాబట్టి చూడండి మంచు అనేది ఏ విధంగా కురిసిందో. ఇలాంటి సమయంలో బూడిద తెగులు కానీ తెగులు ఎక్కువ శాతం వచ్చి డ్యామేజ్ చేసే అవకాశాలు అయితే ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మనం తెగుల మందులు అయితే ఇలాంటి సమయంలో డిలే అయితే చేయకూడదు అనమాట. కాబట్టి ఇది మనం ఓవరాల్గా క్రాప్ చూసుకుంటే కనుక ఇప్పుడు నేను స్ప్రే చేసే మందుల గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తారండి. మీకు పూత ఎక్సలెంట్గా రావాలి మనకు అని చెప్పేసి అనుకుంటే కనుక సఫారీ అనే మందుని ఖచ్చితంగా స్ప్రే చేసుకోండి. మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఇంకా 2 రోజుల తర్వాత దాని గురించి పూర్తి రిజల్ట్ వీడియో కూడా మీకు తెలియజేయడం అయితే జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఒక మందు స్ప్రే చేసిన తర్వాత ఎప్పుడైనా సరే ఒక వారం రోజులు 6 రోజులు దాటిన తర్వాత మాత్రమే మనకు మంచి ఫలితాలు కనిపించడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీకు తర్వాత దాని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు నేను స్ప్రే చేసే మందుల గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తానండి ఒకసారి.
ఇవే ఫ్రెండ్స్, ఇప్పుడు మనము 14వ డోస్గా స్ప్రే చేస్తున్న మందులు చూసుకుంటే కనుక వీటి గురించి కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్ అయితే చేస్తాను చూడండి. మనం సఫారీ స్ప్రే చేసి కరెక్ట్గా మనకు నాలుగో రోజు అనమాట. సఫారీ స్ప్రే చేసిన నాలుగో రోజు ఈ మందులు అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉన్నాను. ఎందుకంటే కొంచెం చలి వాతావరణం ఉంది కాబట్టి ఇలాంటి సమయంలో కాయమచ్చ, కాయకుళ్ళు, అదేవిధంగా మనకు బోడి తెగులు, ఈ విధంగా మనకు కొమ్మకుళ్ళు లాంటి సమస్యలు ఎక్కువ వస్తూ ఉంటాయి కాబట్టి అందుకోసం ఈ బెస్ట్ కాంబినేషన్ నేను సింగిల్గా స్ప్రేయింగ్ చేస్తున్నాం. తెగులు మందులు ఎప్పుడైనా కొంచెం ఈ విధంగా సింగిల్గా స్ప్రే చేసుకుంటేనే బెస్ట్ రిజల్ట్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. అందులో భాగంగా చూసుకుంటే ఇది మనకు అదామా కంపెనీ జామీర్ ఇన్సెక్టిసైడ్, జామీర్ ఫంగిసైడ్ అనమాట ఇది. అదేవిధంగా దీంట్లో టెక్నికల్ చూసుకుంటే మనకు ప్రోక్లోరాజ్ 24.4%, అదేవిధంగా టెబ్యూకోనజోల్ 12.1% EW రూపంలో ఉండడం జరుగుతుంది. ఎంఎల్ సార్ వాటర్ కాన్సన్ట్రేషన్ రూపంలో ఉండడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇది ఎకరానికి వచ్చేసి 400 ml spray చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇదైతే కనుక కొమ్మకుళ్ళకి ఎక్సలెంట్ మందు అయితే మనం చెప్పుకోవచ్చు అనమాట. ఈ కొమ్మకుళ్ళకి కాయమచ్చికి చాలా ఎక్సలెంట్ రిజల్ట్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాకపోతే బూడి తెగులు ఎప్పుడైనా సరే రాకముందు ప్రివెన్షన్గా స్ప్రే చేసుకుంటే బెటర్ రిజల్ట్స్ అయితే ఉంటుంది. కానీ బూడి తెగులు వచ్చిన తర్వాత మాత్రం దీన్ని స్ప్రే చేసుకుంటే అంతగా మనకు ఫలితాలు అనేవి రావు అనమాట. ప్రివెన్షన్గా స్ప్రే చేసుకుంటే బెస్ట్ రిజల్ట్స్ అయితే ఉంటుంది. కాకపోతే ఇది ఎఫెక్ట్గా పనిచేసి చూసుకుంటే కనుక మనకు కాయమచ్చ, కాయకుళ్ళ పైన, అదేవిధంగా మనకు కొమ్మకుళ్ళ పైన చాలా ఎక్సలెంట్ రిజల్ట్ రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఒక బెస్ట్ ఫంగిసైడ్ అయితే మనం చెప్పొచ్చు. ఒక యూనిక్ మాలిక్యూల్ అయితే దీంట్లో ఉండడం అయితే జరుగుతుందన్నమాట. ప్రోక్లోరాజ్ అనే టెక్నికల్ యదామ కంపెనీలో మాత్రమే ఉండడం అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. దాంతోపాటు టెబికోనజోల్ కూడా కాంబినేషన్లు ఇవ్వడం వల్ల, టెబికోనజోల్ అనేది మనకు తెలిసిందే ఎంత ఎఫెక్టివ్గా పనిచేసే టెక్నికల్ కాబట్టి దాన్ని కూడా దీంట్లో కాంబినేషన్లు ఇవ్వడం అయితే జరిగింది. తక్కువ కాస్ట్లో ఒక బెస్ట్ ఫంగిసైడ్ అయితే మనం చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే మనం కూడా కాయలు ఒక కాపు పడ్డది కాబట్టి ఇప్పుడు మనకు తెగులు కూడా కాయమచ్చ కానీ కొమ్మకుళ్ళు కానీ ఈ చలి వాతావరణం నెలకొంది కాబట్టి ఇలాంటి తెగులు వచ్చే సమస్యలు ఖచ్చితంగా ఉంటాయని చెప్పేసి మనం జామీర్ని అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తాము. ఎకరానికి 400 ml spray చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది ఒక సిస్టమిక్ అండ్ ట్రాన్స్లామర్ యాక్షన్ కలిగిన ఫంగిసైడ్ అయితే మనం చెప్పొచ్చు. మనం స్ప్రే చేసిన వెంటనే ఆకుల అడుగు భాగానికి ప్రవేశించి అక్కడ ఉండే ఫంగస్ని రిమూవ్ చేయడానికి చాలా ఎక్సలెంట్గా రిజల్ట్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే మన పొలంలో మాక్సిమం ఎక్కడో చోట కాయమచ్చింది తప్ప బూడి తెగులు కానీ కొమ్మకుళ్ళు కానీ ఇలాంటి సమస్యలు కూడా ఏవి లేవన్నమాట. అయితే ప్రివెన్షన్గా ఇంకా బాగా పనిచేస్తుంది. ఒకవేళ వచ్చినప్పుడైనా సరే కొమ్మకుళ్ళకి కాయమచ్చకి అక్కడికే స్టాప్ అవడానికి బెస్ట్ రిజల్ట్ వచ్చే మందు అయితే మనం చెప్పుకోవచ్చు ఈ జామీర్ అనేది మనకు ఈ అదామా కంపెనీలో. అదేవిధంగా మనకు చాలా రకాల ఫంగిసైడ్స్ కూడా ఉన్నాయి. అది వరకు మీకు వీడియో కూడా తీసి పెట్టాను, కావాలంటే వీడియో కూడా చూడండి. కొమ్మకుళ్ళి కాయమచ్చకి సంబంధించింది. ఎందుకంటే దీంట్లో చెప్పుకుంటే మనకు వీడియో అనేది లెంత్ అయితే ఎక్కువ అవుతుంది అనమాట. అదేవిధంగా దీంతో పాటు కాంబినేషన్లో మనం ప్లాంటోమిసిన్ అనమాట. అది మనకి ఎకరానికి 400 ml 2 ఎకరాలు తీసుకోవడం జరిగింది అనమాట. ఇది వచ్చేసి చూసుకుంటే మనకు ప్లాంటోమైసిన్ అనమాట, ఒక యాంటీబయాటిక్ అనమాట. మనకు ఇది చూసుకుంటే కనుక ఇది ఎకరానికి 100 గ్రాములు స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఖచ్చితంగా తెగుల మందు స్ప్రే చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఖచ్చితంగా ఈ యాంటీబయాటిక్ అయితే కలిపి స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఎందుకంటే కొన్ని రకాల బ్యాక్టీరియాకి సంబంధించిన తెగులు కూడా మనకు ఆశించి చాలా వరకు నష్టం వాటిల్లే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనము ఈ ప్లాంటమిషన్ అనేది దీంతో పాటు యాడ్ చేసుకుని స్ప్రే చేసుకుంటే బెస్ట్ రిజల్ట్ రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి ఈ ప్లాంటమిషన్ కూడా తీసుకోవడం అయితే జరిగింది. ప్లాంటమిషన్ ఈ బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు అనమాట. మనకు ఆకుల పైన మచ్చలు మచ్చలుగా రావడం, అదేవిధంగా పచ్చికాయ నుజ్జు నుజ్జు అయిపోవడం, ఇలాంటి సమస్యలు మనకు ఈ బ్యాక్టీరియా సంబంధించిన తెగులు కాబట్టి దాన్ని కూడా సమర్థంగా నివారించడానికి ప్లాంటోమైసిన్ దీంతో పాటు 100 గ్రాములు యాడ్ చేయడం అయితే జరుగుతూ ఉంటుంది. 2 ఎకరాలు కలిపి నేను 250 గ్రామ్స్ తీసుకున్నాను, ఇబ్బంది ఏం లేదు, ఎక్స్ట్రాగా వేసుకుంటే ఇబ్బంది ఏం లేదు అనమాట. దాంతోపాటు కాంబినేషన్లో ఇది అందరికీ తెలిసిందే మనకు ఏరియస్ కంపెనీ అగ్రిప్రో ప్లస్ అనమాట. దీంట్లో మనకు మైక్రోన్యూట్రియంట్స్ అయితే ఉంటాయన్నమాట. ఫార్ములా 6 సంబంధించింది. ఇది ఎకరానికి 250 గ్రాములు స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. దీంట్లో మనకు నైట్రోజన్ ఉంటుంది, అదేవిధంగా జింకు, బోరాను, అన్ని రకాల మొక్కకు కావాల్సిన న్యూట్రియంట్స్ చాలా వరకు ఉంటాయన్నమాట. దీంట్లో మనకు iron, manganese, zinc, molybdenum, boron, copper అన్ని కూడా ఉంటాయి. అదేవిధంగా అడిషనల్గా మనకు అమైనో యాసిడ్స్ ఉంటాయి. దాంతోపాటు నైట్రోజన్ కంటెంట్ కూడా దీంట్లో అదనంగా ఉండడం వల్ల మనకు మొక్క మంచి ఫ్లవరింగ్ డ్రాప్ కానట్టు ఉండడానికి, మొక్క మంచి నలుపు రావడానికి, ఈ న్యూట్రియంట్ డెఫిషియన్సీ వల్ల చాలా వరకు మనకు ఫ్లవర్ డ్రాపింగ్ అంటే పూత కూడా రాలే సమస్య ఉంటుంది కాబట్టి దాన్ని కూడా నిర్మూలించడానికి ఒక బెస్ట్ ప్రొడక్ట్ అని చెప్పేసి దీన్ని తీసుకోవడం అయితే జరిగింది. దీన్ని ఎకరానికి 250 గ్రాములు స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఒక బెస్ట్ రిజల్ట్ వచ్చే మందు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇది కూడా ఏరియస్ కంపెనీలో అగ్రిప్రో ప్లస్. మనకు న్యూట్రియన్స్లో one of the best nutrients మనకి అగ్రిప్రో ప్లస్ అని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ కాంబినేషన్లో తెగుల మందు, యాంటీబయాటిక్, న్యూట్రియన్స్ కలిపి స్ప్రేయింగ్ అయితే చేస్తున్నాను. చాలా మంది రైతులు పెద్ద పెద్ద ఫంగిసైడ్స్ అయితే స్ప్రేయింగ్ చేస్తూ ఉన్నారు. పూత సమయంలో ఎక్కువ బ్రాడ్ స్పెక్ట్రమ్ ఫంగిసైడ్స్ అయితే ఎప్పుడు స్ప్రేయింగ్ చేయొద్దు. బ్రాడ్ స్పెక్ట్రమ్ ఫంగిసైడ్ స్ప్రే చేయడం వల్ల చాలా వరకు మనకు మొక్క యొక్క రోగనిరోధక శక్తి కోల్పోయి చాలా బలహీనంగా అవడం అయితే జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా రైతులు దీని విషయాన్ని గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా ఈ బ్రాడ్ స్పెక్ట్రమ్ ఫంగిసైడ్స్ని ఎక్కువ స్ప్రేయింగ్ చేయొద్దు. ఇది వచ్చేసి ఓన్లీ సిస్టమిక్ అండ్ ట్రాన్స్డర్మల్ చర్య మాత్రమే ఉంటుంది, బ్రాడ్ స్పెక్ట్రమ్ ఫంగిసైడ్ అయితే కాదనమాట. కాబట్టి ఒకసారి స్ప్రే చేసుకుంటే పర్లేదు, కానీ పదే పదే బ్రాడ్ స్పెక్ట్రమ్ ఫంగిసైడ్స్ అయితే స్ప్రేయింగ్ అయితే చేయొద్దు. ఇది కూడా దయచేసి రైతులు గమనించండి. ఇది కాంబినేషన్లో నేను స్ప్రేయింగ్ అయితే చేస్తున్నాను. ఇదే మనం 14 డోస్గా స్ప్రే చేస్తున్నాం మందులు చూసుకుంటే కనుక. ఇంతే వీడియో అయితే. Thanks for watching. Thank you very much.